హాయ్ అండి, నేను మీ శైలు. ఈరోజైతే పాపకి బుక్స్ కట్టలేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసాము. అయితే అట్లా ఖాళీ అవ్వగానే లోపల ఒకటి ఉంటుంది కదండి, దాంతో చూడండి స్నూపీ ఎలా ఆడుతుందో. అది ఇచ్చేయాలంట, ఇది ఆడుతుంది కదా అని చెప్పేసి కాసేపు దాంతో ఆడదామని చెప్పేసి నేను కూడా ఇదిగో ఇదిగో అంటున్నాను. అయితే దాన్ని లాక్కుని ఆడుకోవట్లేదు కానీ ఇది మొత్తం కొరికేస్తుంది అనమాట. మళ్ళీ పళ్ళు దొరదలో ఏంటో తెలియదు కానీ చూడండి అది చెయ్యి ఎలా చేస్తుందో. అయితే ఇంతకు ముందు ఎప్పుడో అట్టలేసినా వచ్చి మధ్యలో కూర్చునేది అట్టల మీద, కానీ ఈరోజు అలాగలాగా అట్లయినా ఇచ్చింది. అలా పక్క పక్కనే ఆడుకుంటూ తిరిగిందనమాట సరదాగా మాతోటి. మీ డాగ్స్ కూడా ఇలాగే చేస్తాయా పిల్లలకి అట్టలేసినప్పుడు? గేని చూసారా ఎలా లాగుతుందో అది. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక నేను మీ శైలిని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.